నమస్తే, నేను మీ మఖ్దూమ్. ప్రతిరోజు మీరు నన్ను వింటున్నందుకు నాకెంతో ఆనందంగా ఉంది. ఈరోజు జీవితాలను నిశ్శబ్దంగా తీర్చిదిద్దే దాని గురించి రెండే రెండు నిమిషాలు మాట్లాడతాను. విశ్వాసం అనేది మతపరమైనటువంటి గ్రంథాల్లో లేదా ఆధ్యాత్మిక ప్రసంగాల్లో వినేటటువంటి పదం మాత్రమే కాదు. అది మన ముందు దారి అనిశ్చితంగా ఉన్నప్పుడు మనల్ని ముందుకు నడిపించేది విశ్వాసం. మనకు సమాధానాలు లేకుండా కేవలం ప్రశ్నలు మాత్రమే ఉన్నప్పుడు రాత్రిపూట నిద్రపోవటానికి నేనున్నాను, ఈ పూటకు పడుకో అని నిద్రపుచ్చేది విశ్వాసం. కొంతమంది దేవుణ్ణి నమ్ముతారు, కొంతమంది విశ్వాన్ని నమ్ముతారు, కొంతమంది తమను తామే నమ్ముతారు. కొన్నిసార్లు ఇది కేవలం ఒక నిశ్శబ్దమైన ఆశగా మాత్రమే ఉంటుంది. అయినప్పటికీ అన్ని విషయాలు సజావుగా వెళ్ళిపోతాయి. మనం ఒక మేడ ఎక్కేటప్పుడు మెట్లు చూడకుండా మొదటి అడుగు వేస్తామే, దాని పేరే విశ్వాసం అంటాడు మార్టిన్ లూథర్ కింగ్ జూనియర్. విశ్వాసం, ఒక్క క్షణం దాని గురించి ఆలోచించండి. నిజాయితీగా చెప్పాలంటే విశ్వాసం అనేది ఎప్పుడూ సులభం కాదు. అది తడబడుతుంది, అది విచ్ఛిన్నమవుతుంది. బలవంతులైనటువంటి వ్యక్తులు కూడా కొన్నిసార్లు సందేహిస్తూ ఉంటారు. అత్యంత నమ్మకమైన హృదయాలు కూడా భయపడుతూ ఉంటాయి. విశ్వాసం ఎప్పటికీ పడిపోకపోవడం గురించి కాదు, పడ్డా మళ్ళీ లేవడం కోసం కావలసినటువంటి ధైర్యాన్ని నింపేదాన్నే విశ్వాసం అంటాం. ప్రతిసారి ఎందుకు బాధపడాలి అని ప్రశ్నించుకున్నప్పటికీ నిప్పును వెలిగించటానికి ఒక్క మిణుగురు చాలు. ఆవగింజంత విశ్వాసం పర్వతాలను కూడా కదిలించగలదు. ప్రార్థించినా, ధ్యానం చేసినా, ఊపిరి పీల్చుకున్న విశ్వాసం ఒక నిశ్శబ్దమైన బలం అన్న విషయాన్ని మనం గమనించాలి. ఈ సందేశం హృదయాన్ని తాకితే దాన్ని పంచుకోవటానికి కాసేపు కేటాయించండి. చివరి వరకు విశ్వాసంగా ఉండండి, ఆశాజనకంగా ఉండండి, విశ్వాసంతో నడుస్తూనే ఉండండి. ఇలాంటి భావపూరితమైనటువంటి సందేశాల కోసం మగ్దుమ్ని వింటూనే ఉండండి. రేపు మరో కొత్త విషయంతో మీ ముందుంటాను. అంతవరకు సెలవు.